Hello students, welcome back to our channel Koti Meeseva. So TS టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఈ పాటికే వచ్చేసాయి అని చెప్పేసి చాలా ఛానల్స్లో అయితే వీడియోస్ పెడుతున్నారు, ఆల్రెడీ వచ్చేసాయి అని చెప్పేసి. బట్ కానీ మనకు వెబ్సైట్లో రాలేదన్నమాట. అసలు ఒకవేళ టెట్ ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టికెట్స్ వస్తే వెబ్సైట్లో ఎలా చెక్ చేయాలి, అసలు ఎప్పటికి వచ్చాయా లేదని వివరాలు చూద్దాం. ముందుగా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పీడిఎఫ్లో కనుక చెక్ చేసుకుంటే ఏదైతే ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఉందో అందులో మనకి 23 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నారు. సో ఆల్రెడీ మనకి 4 డేసే మాత్రమే ఉందన్నమాట. మేబీ లెక్క ప్రకారం నిన్నే రిలీజ్ అయ్యి ఉండాలి, 5 డేస్ బిఫోరే వచ్చి ఉండాలి, కానీ రాలేదన్నమాట. సో TS TET యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది ఇదన్నమాట. వెబ్సైట్లో మీరు చూసుకుంటే ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఆప్షన్స్ లేవు. ఇక్కడ మనకి online application, examination dates, application edit option మళ్ళీ సేమ్ అవే వస్తున్నాయి అనమాట. అండ్ ఇక్కడ పైన కూడా మనకి హోమ్ నోటిఫికేషన్, ఎగ్జామినేషన్ షెడ్యూల్ అని చెప్పేసి న్యూ బ్లింక్ అవుతుంది. And syllabus, information bullet, TET mock test అని చెప్పేసి కనబడుతుంది అనమాట. సో ఇదే విధంగా ఇక్కడ మనకి డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని చెప్పేసి ఇంకొక కాలం ఇస్తారు, ఎనేబుల్ చేసి అది కూడా న్యూ అని చెప్పేసి బ్లింకింగ్ ఇస్తారు. అప్పుడు మాత్రమే అవి డౌన్లోడ్ అయితే అవుతాయి అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు, ఇంకా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అవ్వడం లేదు. వచ్చిన వెంటనే నేను మరొక వీడియో కూడా చేస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కూడా మీకు కనబడుతుంది TS TET 2024 hall tickets will be released on 16th May 2024. ఈ రోజే వస్తాయన్నారు, బట్ ఇంకా స్టిల్ now ఇంకా రాలేదు. And the candidates are advertise to download their hall tickets from the website అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఎప్పుడైతే వస్తాయో అప్పుడు వెబ్సైట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటున్నారనమాట. మెయిన్గా మనకు కావాల్సిన అయితే అప్లికేషన్ లాగిన్లోనే ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే ఏపీ వాళ్ళు కూడా, ఏపీ టెట్ వాళ్ళు కూడా లాగిన్లోనే ఇస్తారు. సో మేబీ ఇది కూడా అదేవిధంగా లాగిన్లో వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అనమాట. ఎనీవే ఏదేమైనా అప్పటికి కూడా వెబ్సైట్లో ఎనేబుల్ చేసిన వెంటనే నేను మీకోసం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక వీడియో అయితే అందిస్తాను అనమాట. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి కోటి మీసేవ యూట్యూబ్ ఛానల్. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.